గత వారం రోజుల క్రితం నారాయణ విద్యా సంస్థల్లో ఫీజులు వేధింపు తట్టుకోలేక చరణ్ అనేటువంటి విద్యార్థి ఆత్మహత్య చేసుకొని మరణిస్తే ఆ మరణానికి కారణమైన వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలా, కళాశాలను సీజ్ చేయాలని విద్యార్థి సంఘాలుగా అనేక రూపాల్లో దిష్టిబొమ్మ దహనం, కళాశాల ముట్టడి, కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా, అట్లా అనేక రూపాల్లో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నా ఇప్పటిదాకా అధికారులు నిద్రమత్తు విడవడం లేదు. ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలు ఇస్తున్నటువంటి మామూలు మత్తులో అధికారులందరూ కూడా మునిగి తేలుతున్నారు. దీని వ్యతిరేకంగా ఏదైతే విద్యార్థి సంఘాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నా చరణ్ అనేటువంటి విద్యార్థి మరణానికి కారణమైనటువంటి వారిపై పోలీసు యంత్రాంగం ఇప్పుడు కూడా కేసు నమోదు చేయలేదు. దీనన్నింటినీ వ్యతిరేకిస్తూ నారాయణ కళాశాలపై క్రిమినల్ కేసు నమోదు చేయాలా, కళాశాలలు సీజ్ చేయాలా, ఏదైతే నిద్రమత్తులో ఉన్నటువంటి అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరవాలని ఐక్య విద్యార్థి సంఘాలుగా ఎస్ఎఫ్ఐగా కూడా కళ్ళకు గంతులు కట్టుకొని సాక్షాత్తు రాజ్యాంగంలో ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల ఆధారంగానే వాళ్ళపై కేసు నమోదు చేయాలని ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఇన్ని రోజులు చేస్తున్నటువంటి పోరాటానికి పోలీస్ అధికారులు, విద్యాశాఖ అధికారులు స్పందిస్తూ చర్యలు తీసుకోలేదు కాబట్టి రేపటి రోజున అనంతపురం నగరంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలపై రేపు బంద్కు ప్రకటిస్తున్నాం. అన్ని విద్యార్థి సంఘాలు కలుపుకొని రేపు విద్యా సంస్థలు బంద్ ప్రకటించబోతున్నాం. ఈ బంద్ను అందరూ కూడా విద్యావంతులు, మేధావులు అందరూ కలిసి ఈ బంద్ను విజయవంతం చేయాలా, బంద్తో పాటు నారాయణ కళాశాల సీజ్ చేయాలా, వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే గత వారం రోజుల క్రితం నారాయణ జూనియర్ కళాశాలలో చరణ్ అనే ఇంటర్మీడియట్ అబ్బాయి చనిపోతే వారం రోజుల నుండి విద్యార్థి సంఘాలుగా ధర్నా చేస్తుంటే ఈరోజు విద్యార్థి సంఘాలు ఏదో తప్పు చేసినట్లుగా ఈరోజు విద్యార్థి సంఘాల పైన ఈరోజు పోలీసులు కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అనంతపురంలో ఉన్నటువంటి పోలీసుల పైన రాష్ట్రంలో ప్రత్యేకంగా గౌరవం ఉంది. ఈరోజు ఏదైనా జరిగితే అనంతపూర్ పోలీసులు శభాష్ అనిపించుకుంటున్నారు. కాబట్టి కాకపోతే నారాయణ కళాశాలలో చరణ్ అనే అబ్బాయి చనిపోతే అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్షంగా సాక్షిగా పోలీసులు ఉన్నారు. పోలీసులు ఎదురుగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి అబ్బాయి రక్త మడలు బ్లీచింగ్ పౌడర్ యాసిడ్ వేసి క్లీన్ చేస్తే కానీ ఇంతవరకు కానీ పోలీసులు యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి ఐక్య విద్యార్థి సంఘాలుగా ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈరోజు నారాయణ కళాశాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ని పిలుపునిస్తున్నాం. స్వచ్ఛందంగా బంద్ ఇవ్వకపోతే ఈరోజు విద్యార్థి సంఘాలుగా తీవ్ర పరిణామాలు హెచ్చరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.